తిరువూరులో మానవ హక్కుల పరిరక్షణ ప్రజా సమితి ఎన్టీఆర్ జిల్లా ప్రెసిడెంట్ మెహర్ బాబాను ఆశ్రయించిన అనంతరం ప్రెస్ మీట్ పెట్టిన బాధితురాలు యశోద ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ఉటుకూరు గ్రామంలో నా కష్టార్జితంతో గద్దెల వెంకటేశ్వర్లు ఇల్లు కొనుక్కొని కొడుకు పృథ్వీరాజు వారి ఫ్యామిలీతో సంపూర్ణ హక్కులు సాధించుకుని కరెంటు బిల్లు, ఇంటి పన్నులతో సహా స్వాధీనపరుచుకుని గృహ ప్రవేశం జరుపుకునే ఇంట్లో ఉంటున్న సందర్భంగా గద్దెల సుబ్బమ్మ ముగ్గురు కొడుకులు వచ్చి వంశీ, అజిత్ ఇక వారి అనుచరులు వచ్చి ఆ ఇంట్లో ఉన్న మమ్మల్ని బయటకు లాగి కొట్టి భయభ్రాంతులకు గురి చేసిన సమయంలో గ్రామ పెద్దలను ఆశ్రయించగా అక్కడ న్యాయం జరగనందున గంపలగూడెం పోలీసు వారికి కూడా ఆశ్రయించామని, ఇది సివిల్ కేసు అని పోలీసు వారు చర్యలు తీసుకోలేదని, అదేవిధంగా రెవెన్యూ అధికారి వారిని కూడా ఆశ్రయించారని నేటి వరకు కూడా అధికారులు చర్యలు తీసుకోకుండా ఉండడం ఈ రోజు మానవ హక్కుల పరిరక్షణ ప్రజా సమితితో న్యాయం జరుగుతుందని ఈ రోజు నా గోడును మీ వద్ద విన్నవించుకుంటూ మీడియా మిత్రులకు కూడా విన్నవిస్తున్నానంటూ ఆమె ఆవేదన వ్యక్తపరిచారు. నా కష్టార్జితమైన జీతంతో కట్టుకుని గద్దెల వెంకటేశ్వర్లు వారి కుటుంబంతో సంపూర్ణ హక్కులు పొందిన నాకు నా ఇంటిని స్వాధీనం చేసేలా అధికారులు, మీడియా వారు మానవ హక్కులు మీ సహాయ సహకారాలు అందించాలని ఈ రోజు మీ ముందు వచ్చానని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేశారు.
మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారములండి. నా పేరు యశోదమ్మ, మాది ఊట్కూరు గ్రామం అండి, గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ జిల్లా అండి. సార్, నేను ఊట్కూరు గ్రామం ఎస్సీ కాలనీలోని పోయిన సంవత్సరం అంటే 2024 సంవత్సరంలోని నేను ఒక పాతది 54 రూములు ఇల్లు కొనుక్కున్నానండి. ఆ గృహము గద్దల వెంకటేశ్వరరావు గారి గృహం అండి. కొనుగోలు చేసిన 14 నెలలు అయిపోయిన తర్వాత కూడా నాది రిజిస్ట్రేషన్ అయిపోయింది. నా పేరు మీద ఇంటి పన్ను, నా అన్ని కరెంటు మీటర్ అంతా నా పేరు మీదకి వచ్చేసిందండి. వచ్చినా కానీ నన్ను ఆ ఇంట్లో ఉండకుండా దౌర్జన్యం చేసి ఆ గ్రామంలోని గద్దల వెంకటేశ్వరరావు వాళ్ళ తమ్ముడు కొడుకులు, సుబ్బమ్మ అనే వ్యక్తి మరదలు, వాళ్ళ ఇంటి పేరుట గల్లోళ్ళు గద్దల వారసులు అందరూ వచ్చేసి నా మీద దాడి చేసి నన్ను చిత్రహింసలకు గురి చేసి కొట్టి బట్ట మీద ఒంటి మీద ఉన్న నైటీ బట్టలు కూడా చించేసి చీర కూడా ఇవ్వకుండా నన్ను నా తల్లిని కొట్టి బయటికి పంపించేశారండి. దీంతో నేను ఎస్ఐ గారిని ఆశ్రయించాను, గ్రామ పెద్దలను ఆశ్రయించాను, వారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. సివిల్ మ్యాటర్ అమ్మ, మాకు సంబంధం లేదు వెళ్ళమని చెప్పారు ఎస్ఐ గారు. అక్కడ నుంచి సిఐ గారు, తిరువూరు సిఐ గారి దగ్గర కూడా వచ్చి కలిసేవండి. ఇంటి ఓనర్ తీసుకొని వచ్చి మాట్లాడాను సార్, అయినా పరిష్కారం చేయలేదు. ఆర్డీఓ మేడం గారికి కూడా నేను అప్లికేషన్ ఇవ్వడం జరిగింది సార్. అయినా కానీ నాకు ఎలాంటి న్యాయం జరగలేదు. దయచేసి మీరు నాకు న్యాయం చేయండి. నాది రిజిస్ట్రేషన్ ల్యాండ్, నేను అక్షరాల కొనుక్కున్నాండి. అది ఎవరికి ఎలాంటి హక్కులు లేవు దానిపైన. నాకు నా ఇల్లు నాకు నా స్వాధీనం చేసి నాకు న్యాయం చేయండి. నాపై దాడి చేసిన వాళ్ళకి పై యాక్షన్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నానండి. అందుకనే మానవ హక్కుల్ని నేను ఆశ్రయించాను. దయచేసి నాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నానండి.